హాయ్, హలో, నమస్తే అండి. Welcome back. Very good morning అండి. మన షాప్ గుంటూరులో ఉంటుంది. City market complex, shop number 135 అండి. రావాలనుకున్న వాళ్ళు షాప్కి అయితే విజిట్ చేయొచ్చు. సో ఈ రోజు వీడియోలో మీకు pure jute georgette Kanchi border saris అండి. ఇవన్నీ ఆల్రెడీ గతంలో మీరు తీసుకొని ఉండొచ్చు, కానీ ఇది ప్యూర్ టస్సర్ ఫీల్ వచ్చే జార్జెట్ అండి. ఇప్పుడు జూట్ జార్జెట్ అవ్వట్లేదు, తయారవ్వట్లేదు. టస్సర్ ఫీల్ వచ్చేటటువంటి జార్జెట్, కంచి బోర్డరు, ప్రింట్ అంతా కూడా హ్యాండ్ ప్రింట్లు, మీకు ఐడియా ఉండుంటాయి. సో శారీ మెజర్మెంట్ కూడా మనకి 6.5 మీటర్ వస్తుందండి. మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్లో తయారు చేయించుకున్న శారీస్ ఇవి. నేను లాస్ట్ టైం కూడా ఇచ్చాను మీకు, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో మళ్ళీ అయితే స్టాక్ అయితే వచ్చిందండి. ఇది శారీ మెజర్మెంట్ మొత్తం విత్ బ్లౌజ్తో కలిపి 6.5 మీటర్ వస్తుందండి. ప్రైస్ కూడా అండి చాలా చాలా the best best ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నాను. జస్ట్ 1099, 1099 ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ చూపించరా. 1099 free shipping. ఇందులో 1000 రూపీస్ కూడా ఉన్నాయి. వన్ బై వన్ షేర్ చేస్తాను. చాలా బాగుంది కలర్ కాంబినేషన్, మంచి బ్రింజాల్ వైలెట్. 1099 free shipping. Next ఇది కూడా అండి సూపర్గా వచ్చింది. Hand print, hand block print. Blouse చూపించరా. సో బ్లౌజ్ కూడా ఈ విధంగా ప్రింటెడ్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది మనకి. సో ఇదిగోండి, బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుంది. ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్. పన్నాలు కానీ క్లాత్ కానీ రఫ్ అండ్ టఫ్ వాడచ్చు. డ్రై వాష్కి ఇవ్వాల్సిన అవసరం లేదు. డ్రై వాష్కి ఇచ్చే జార్జెట్ కాదు. సేమ్ ఇదే హ్యాండ్ ప్రింట్ కాటన్ చీరలో తయారవుద్ది, నార్మల్ జార్జెట్లో తయారవుతుంది, ఇందులో కూడా తయారవుతుంది. ఇప్పుడు ఇవే ప్రింట్లు పట్టు చీరలో కూడా తయారవుతున్నాయి. మీరు ప్రింట్ చూసి ఫ్యాబ్రిక్ గురించి పొరపాటు పడద్దు. అస్సలు డ్రై వాష్ అవసరం లేదు, వేసుకోరా, రఫ్ అండ్ టఫ్ వాడచ్చు. మంచి పన్నా వస్తుంది. అండ్ శారీ కొలత కూడా మీరు చూసుకుంటే 6.5 మీటర్, దగ్గర దగ్గరగా 6.5 వస్తుందండి. 1099 ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. Next green with orange colour అండి. ఆరెంజ్ కలర్ కాంబినేషన్, కాంట్రాస్ట్లో పళ్ళు అండ్ కాంట్రాస్ట్లో బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చేస్తుంది. ప్లెయిన్ బ్లౌజు, హ్యాండ్ కూడా రెండు వైపులా బార్డర్ వచ్చేసింది. 1099. Next red with yellow colour combination. Red with yellow. మీరు చూస్తున్నారు మీరే శారీ మొత్తం కూడా ఎంత మెజర్మెంట్ వచ్చిందో. అండ్ హ్యాండ్ కూడా పర్ఫెక్ట్గా హ్యాండ్ పర్పస్ బార్డర్తో వచ్చేస్తుంది. 1099 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాయి ఇవన్నీ. 1300, 1400 అమ్మినవి, offer sale. Violet with green colour combination sari. Green plain వచ్చేసింది దీనికి బ్లౌజ్. వండర్ఫుల్. అండ్ నెక్స్ట్ అండి బెస్ట్ బ్రష్ పెయింటింగ్ శారీస్. ఇవి కూడా అండి చాలా బాగుంది శారీ. ఏదైనా ఒకటే ప్రైస్ 1099. ప్లెయిన్ బ్లౌజు, హ్యాండ్కి రెండు వైపులా బోర్డర్, శారీ మొత్తం కూడా ఇలాగా బ్రష్ పెయింటింగ్ వస్తుంది. నెక్స్ట్ సేమ్ అందులోనే ఇంకొక colour combination, both side border zari border వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ సేమ్ సెల్ఫ్ కలర్లోనే బ్లౌజ్ అయితే వచ్చేస్తుందండి. నెక్స్ట్ అందులోనే ఇంకొక కలరు, ఇది కూడా లైట్ అరిటాకు పచ్చలాగా వస్తుంది. అరిటాకు గ్రీన్ లైట్ షేడ్. సో బ్లౌజ్ కూడా హ్యాండ్ ప్రింట్ వచ్చేసి రెండు వైపులా జరీ బోర్డర్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇవి వచ్చేటప్పటికి 999 అండి. ఇవి 999 పడతాయి. నెక్స్ట్ బ్లౌజ్ సెల్ఫ్ అంతా వీవింగ్ వచ్చింది. డోలా jacquard material, 999 free shipping. ఇందులో రకరకాలు ఉన్నాయండి, చూసుకొని తీసుకోండి. సో నెక్స్ట్ శారీ, ఇది కూడా చాలా చాలా బాగుంది. 1099 free shipping.
నెక్స్ట్ ఇది 999 అండి. ఇది 999 పడుతుంది. ఇందులో 999, 1099 రెండు ఉన్నాయి, చూసుకొని తీసుకోండి. ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చేసింది. హ్యాండ్ కూడా ఆ చిన్న జరీ రిబ్బన్ బోర్డర్ ఏదైతే ఉందో అదే బోర్డర్ అయితే హ్యాండ్స్ కూడా వచ్చేస్తుంది. నెక్స్ట్ వండర్ఫుల్, ఇది కూడా లెహరియా జార్జెట్. ఇది కూడా 1099. లెహరియా జార్జెట్ అండి. బ్లౌజ్ షిబోరి ఎల్లో ఉంది కాబట్టి అదే కలర్తో బ్లౌజ్ ఇచ్చారు. షిబోరితో బ్లౌజ్ వచ్చింది. నెక్స్ట్ 999 అండి. 999 పడుతుంది. ఇది కూడా కాంట్రాస్ట్లో blouse, printed blouse, contrast blouse కనిపిస్తుంది. 999 ఓన్లీ, 999. ఈ వెరైటీ మొత్తం కూడా 999లోనే వచ్చేస్తుంది మీకు ఫ్రీ షిప్పింగ్తో. బ్లౌజ్ కాంట్రాస్ట్లో వచ్చేస్తుందండి. ప్రింటెడ్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ సేమ్ 999 అండి. ఇది కూడా అంతే, పింక్ విత్ గ్రీన్ కాంబినేషను. పెట్టుబడులకైనా దేనికైనా అండి, officeware, rough and tough. Iron కానీ స్టార్చ్ కానీ ఏం అవసరం లేదు. నెక్స్ట్ కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుందండి. ఇది కూడా అంతే, 999 పడుతుంది. Butterfly print 999. ఇది కూడా 999 పడుతుందండి. బ్లౌజ్ కాంట్రాస్ట్లో ప్రింటెడ్ బ్లౌజ్ అండి. ప్లెయిన్ కాకుండా ప్రింటెడ్ వస్తుంది బ్లౌజ్ అనేది. చాలా బాగుంటాయి. 999 మేడం. ఇది 999 పడుతుంది. 999 డోలా జకాట్ ఫ్యాబ్రిక్. ఇది 999 పడుతుంది. బ్లౌజ్ షిబోరితో బ్లౌజ్ వస్తుంది. కింద బోర్డర్లో ఏదైతే షిబోరి ఉందో దాంతో బ్లౌజ్. నెక్స్ట్ 999. ఇది కూడా సిమిలర్ ప్రింట్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ప్రింటెడ్ బ్లౌజ్ అయితే వస్తుంది. 999 అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి కలెక్షన్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఆఫ్లైన్ ఉంది, ఆన్లైన్ ఉంది. ఆఫ్లైన్ రావాలనుకునే వాళ్ళు కూడా విజిట్ చేయొచ్చండి. 999 ఇది కూడా. Next madam, same green with light orange colour లాగా, ఆరెంజ్ కాదు కానీ కొంచెం బ్రిక్ కలర్ లాగా వస్తుంది. Printed blouse 999, 999. Next ఇది కూడా అంతేనండి. బ్లౌజ్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంది కలెక్షను. చాలా ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాము. వాంటింగ్ ఉన్న వాళ్ళు వాట్సాప్ చేసేసేయండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు విజిట్ చేసేయండి. అండ్ నెక్స్ట్ అండి, ఇది కూడా 1099. ఇది శారీ మొత్తం జరీ వీవి వస్తుంది. డోలా జకాట్ ఫ్యాబ్రిక్, కాంట్రాస్ట్ పళ్ళు, ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. 1099, 1099. నెక్స్ట్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్, ఇది కూడా అంతే, 1099 పడుతుంది. నెక్స్ట్ ఇది 999 అండి. ఇందులో రెండు రకాలు ఉన్నాయి, అన్నీ కలిసిపోయి పెట్టేశారు మన వాళ్ళు. సో 999 ఉన్నాయి, 1099. ఇది 999 మేడం. ఇవి కూడా 1200 1300 అమ్మినవేను. 999కి ఇచ్చేస్తున్న ఆఫర్లో. Next 999 blouse, printed blouse వస్తుంది. 999.
సేమ్ ఇది 1099 పడుతుంది. ఈ జరీ బోర్డర్ స్టైల్ 1099. కాంట్రాస్ట్లో బ్లౌజ్, ప్రింటెడ్ ఫ్యాబ్రిక్, 6.5 మీటర్ మెజర్మెంట్ వస్తుంది. క్లాత్ చాలా బాగుంటుంది. ఐరన్ కానీ ఏం అవసరం లేదు. రఫ్ అండ్ టఫ్ అలా వాడుకోవచ్చు. వాషింగ్ మిషన్ వేసిన ఫ్యాబ్రిక్ ఏం పాడవదు. ఈ ప్రింట్స్ చూసి రోలింగ్కి ఇచ్చే జార్జెట్ అనుకోబాకండి. ఇది రోలింగ్కి ఇచ్చేది కాదు. లైట్గా టస్సర్ ఫీల్ వస్తుంది లైట్గా. ఇప్పుడు టస్సర్ మనకి బాగా ట్రెండింగ్లో ఉంది కాబట్టి ఆ టస్సర్ ఫీల్తో మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్ ఇది. 999 ఓన్లీ. ఇవన్నీ 999. స్మాల్ ప్రింట్స్లో డిఫరెన్సెస్ అయితే ఉన్నాయి. సేమ్ సిమిలర్గా ఉన్నాయి అన్ని ప్రింట్స్ కూడాను. 999. పింక్ కలర్ కాంబినేషన్తో blouse. Next pink with green combination printed blouse. Next అండి, ఇక్కడ నుంచి కూడా మనకి పెద్ద బోర్డర్స్ వస్తాయి. సేమ్ ఇదే వెరైటీ. ఇందులో ఏంటంటే మనకి బోర్డర్స్ అన్నీ కూడా ఫుల్ జరీ బోర్డర్స్ అయితే వస్తాయండి. పార్టీ వేర్లో చాలా చాలా బాగున్నాయి ఇవి కూడా. సో బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్లో బ్లౌజ్ అయితే వచ్చేస్తుందండి. సో ఇవి కూడా మనకి 1150, 1150 free shipping. 1150, 1150 free shipping. Shipping 100 rupees పోతుందండి. మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా పర్చేజ్ చేయాలన్నా రేట్ కంపేర్ చేసేటప్పుడు ఆన్లైన్లో కొనుక్కునేటప్పుడు చూడండి, హ్యాండ్ కూడా బోర్డర్ అయితే వచ్చేసింది చక్కగా. హ్యాండ్ పర్పస్ బోర్డర్ రాదు వీటిల్లో. మీరు 1300 1400 పెట్టుకున్నా కూడా బోర్డర్ రాదు. మన దగ్గర ఏంటంటే బోర్డర్ వస్తుంది కంపల్సరీగా. 1150, షిప్పింగ్ 100 తీసేసి మీరు ప్రైస్ అనేది కంపేర్ చేసుకోండి. మీరు ఏ షాపింగ్ మాల్కి వెళ్ళినా కూడా 1300 అలా ఉన్నాయి ఇవి. మళ్ళీ మీరు అక్కడికి వెళ్ళి పర్చేజ్ చేసుకోవాలి. సో మన దగ్గర ఏంటంటే ఫ్రీ షిప్పింగ్లో వస్తున్నాయి, గమనించుకొని తీసుకోండి. రేట్లు వండర్ఫుల్ ఉంది. Colour combination 1150, pink with blue. ఇందులోనే ఇంకొకటి ఉంది బుటీలో డిఫరెన్స్. పార్టీ వేర్ ఉంటాయండి. సో ఈ శారీ, ఇలాంటి శారీ నేను ఒక బ్లాక్ రెడ్ ఎప్పుడు కట్టుకున్నా కూడా అడుగుతారు స్టాఫ్. నెక్స్ట్ దీంటి బ్లౌజ్ రాలేదండి, బ్లౌజ్ మిస్ అయిపోయింది ఎక్కడో. ఈ ఒక్క చీరకి బ్లౌజ్ రాలేదు. 999కి ఇచ్చేస్తాను, తీసేసుకోండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, అదొక్కటి డిఫరెంట్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. బ్లౌజ్ 1150 అండి. ఇవన్నీ పెద్ద బోర్డర్స్ అన్నీ కూడా 1150. మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోండి. హోల్సేల్లో కూడా 1100 తక్కువ ఎక్కడా లేదు. మనం ఆఫర్లో ఇస్తున్నాం. 1300 ఆ రేంజ్లో అమ్మేది. హ్యాండ్కి ఇది కూడా బోర్డర్ వచ్చేసింది చూడండి, పెద్ద బోర్డర్ అయితే వచ్చేసింది. Next yellow, lemon yellow with violet అండి. ఇది బ్లూ కాదు, వైలెట్ కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది. 1150. అండ్ కలెక్షన్ చాలా లిమిటెడ్గానే ఉంది. మొత్తం ఒక 60 పీసెస్ ఏమో పెట్టేశాను. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. కొరియర్స్ అందరికీ వచ్చేస్తాయి. 1-2 రోజులు ఎవరికైనా లేట్ అయితే మాకు ఇన్ఫామ్ చేయండి. ఆ కొరియర్ ఎక్కడ ఆగిందో మేమే ఒకసారి చెక్అవుట్ చేస్తాము. ఇబ్బంది ఏం లేదు, హ్యాపీగా కొనుక్కోవచ్చు. నెక్స్ట్ వండర్ఫుల్ వండర్ఫుల్ అండి. ఒక్కటే పీస్ అండి. ఇది 1300 పడుతుంది.
1300 పడుతుంది. డిఫరెంట్ కేటగిరీలు ఉన్నాయి ఇందులో. మనము డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీలో తెచ్చినవి ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాం. అంతా ఒక రేటు కాదు. ఇది ఒక్కటే 1300 పడుతుంది, ఒక్కటే పీస్. ఈ బోర్డర్స్ లేవు, స్టాక్ అయిపోయినాయి, లేవు. నెక్స్ట్ ఇది 1150, లాస్ట్ పీసు. బ్లౌజ్ చూపించమ్మా. బ్లౌజ్ కూడా ఈ విధంగా ప్లెయిన్ వచ్చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ thank you అండి, thank you so much.